సమాధాన సమయం.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? లేకపోతే నా జీవితంలో నన్ను మర్చిపోయారు, నన్ను వదిలేశారు అనే ఆలోచనలో మీరు జీవిస్తున్నారు. దీనికి జవాబు మీరు తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త వినండి. దానికి ముందుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా టి మోజెస్ గారు వారి కుటుంబంలో ఆరోగ్యం కొరకే, మరియమ్మ గారి ఆరోగ్యం కొరకే, సుశీలమ్మ గారి ఆరోగ్యం కొరకే ప్రవ్వా, అదేవిధంగా ప్రవ్వా వారి జీవితాల్లో లోతైన రక్షణానుభవం కొరకే, సి మోజెస్ గారి ఆరోగ్యం కొరకే, లాజరస్ గారి ఆరోగ్యం కొరకే ప్రవ్వా, మేరీ గారి ఆరోగ్యం కొరకే, వారికి ఉన్న బ్యాంక్ ఎగ్జామ్స్ కొరకే, జయప్రకాష్ గారు ప్రవ్వా మనోరంజని గారికి మంచి ఆరోగ్యం కొరకే, దీపక్ గారి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం. వీరే కాకుండా ఇంకా ఎవరెవరైతే ప్రవ్వా మాకు ప్రార్థన అవసరతలు ఇస్తున్నారో ప్రత్యక్షంగా పరోక్షంగా వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవా, మనుషులు మర్చినా మనుషులు విడిచినా మీరు మర్చే దేవుడు కాదు, మీరు విడిచే దేవుడు కాదు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే కేవలం ఒకే మాధ్యమం ఈ రక్షణ సువార్త తండ్రి. ఈ రక్షణ సువార్త కోట్లాది ప్రజలు వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు తండ్రి Mister and Missus Vijay Kumar గారు మరియు సుహాసిని గారు, కడప డిస్టిక్ వాస్తవ్యులు. సుహాసిని గారు ప్రవ్వా గవర్నమెంట్ టీచర్గా పనిచేశారు. ఈరోజు వారి రిటైర్మెంట్ తండ్రి. అదేవిధంగా వారికి ఇచ్చిన నూతన గృహాన్ని బట్టి ఇన్ని సంవత్సరాలు తన ఉద్యోగంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో దేవుడు కాచి కాపాడినందుకు, అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడైన దేవుడు వారికి ఇచ్చిన గొప్ప బహుమానం నూతన గృహం విషయంలో దేవుడు చూపెట్టిన అపారమైన కృప, కనికరము, చేసిన మేలుని బట్టి కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని వారు స్పాన్సర్ చేశారు. వారు చేసిన ఈ సహాయాన్ని బట్టి ప్రవ్వా దేవుడి యందు నమ్మకంగా ఉంటే దేవుడు అనేక కార్యాలు చేసే దేవుడు, మనల్ని విడిచే దేవుడు కాదు, మర్చే దేవుడు కాదనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించే గొప్ప అవకాశాన్ని ప్రవ్వా ఈరోజు కోట్లాది ప్రజలు వినేటట్టు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ప్రవ్వా విజయ్ కుమార్ గారిని, ప్రాముఖ్యంగా సుహాసిని గారిని, అదేవిధంగా వారి బిడ్డలు ప్రవ్వా ప్రవ్వా వారి కుమార్తెలు, వారి కుమారులు, వారి కుటుంబాల కొరకై, మనవడు మనవరాళ్ల కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించండి. వీరి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛను మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొంది, ఒక్క ఆత్మైన కృతజ్ఞత చెల్లించి, ఒక్క ఆత్మైన ప్రభావ మీ కొరకు జీవించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించిన ఈ కుటుంబాన్ని, ఈరోజు ఈ వాక్యమని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న ఆజ్ఞ మరియు వాగ్దానము తండ్రి. తండ్రి వారికి ఇస్తున్న వాగ్దానము, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువే ఉండి తన ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనం. అదేవిధంగా తండ్రి, మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న ఆజ్ఞ, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం. తండ్రి, మీ కృప ఎంత గొప్పదే అనేది కుటుంబం ద్వారా మీరు బయలుపరిచి మీరు మహిమ పొందుకున్నందుకు ఎంతో వందనాలు. ఈ కుటుంబాన్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మన జీవితాల్లో లోకంలో అతి సులభమైనది ఏంటిదో తెలుసా? అతి సులభమైనది సలహాలు ఇవ్వడం. అతి ఖరీదైనది ఏంటిదో తెలుసా? సహాయము చేయడం. మానవుని జీవితంలో సలహాలు ఇచ్చేవారు కోట్లలో ఉంటారు. ఇది చేయాల్సింది, అది చేయాల్సింది, ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పి. సహాయం వచ్చే సమయానికి మనకు పురుగు కాదు, నీడ కూడా కనపడదు. అంత భయంకరమైన రోజుల్లో మనం జీవిస్తున్నాం. మీరు ఈ వీడియోని చూస్తే ఈ వీడియోలో మీకు అర్థమయ్యేది ఏంటిది అని అనగా, మీరు ఆలోచించండి, మీరు గమనించండి. జీబ్రా సింహం పడుతుంది. జీబ్రాలు అన్నీ కలిసి మేస్తానికి వస్తాయి, తినటానికి వస్తాయి, అన్నీ జరుగుతూనే ఉంటాయి. మీరు ఈ జీబ్రాని చూడండి, ఈ జీబ్రా అందరితో కలిసే మేస్తుంది. అందరితో కలిసి మేసినప్పటికీ కూడా ఎప్పుడైతే ఒక సింహం వచ్చిందో ఏవి కనపడట్లేదు. సరైన సమయానికి సహాయం చేసేవారే, సరైన సమయానికి మనకు సలహాలు ఇచ్చి మనల్ని నడిపించేవారే నిజమైన స్నేహితులు. కానీ మానవుని జీవితంలో మీరు గమనిస్తే మనం ఆపదలో ఉన్నప్పుడు మనకు సహాయం కనపడవు, ఎవరు కనపడరు. కానీ మీరు ఈ వీడియోలో గమనిస్తే ఇంకొక జీబ్రా వచ్చింది. ఆ జీబ్రా సింహాన్ని, అది మనం తల్లి అనుకోవచ్చు, తండ్రి అనుకోవచ్చు, తోబుట్టులు అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు కదా, సరైన సమయానికి సింహాన్ని ఎదిరించి ఇంకొక జీబ్రాని కాపాడడము అని అంటే అసాధ్యమైన పని. ఎందుకనగా అవి భయపడిపోతాయి. సింహంకున్న ఆ గంభీరత్వాన్ని కానీ, భయంకరంగా దాడి చేసే ఇవి కానీ గమనిస్తే ఈ విధంగా ఉంటాయి. కానీ మానవుని జీవితంలో మీరు గమనిస్తే ఒక పొల్లు ఆలస్యం కాదు, ఒక పొల్లు త్వరగా కాదు, దేవుడు సరైన సమయంలో మనకి సహాయం చేసే దేవుడుగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఆ తండ్రి అయిన దేవుడు మనతో చేసిన నిబంధనలో మనల్ని సరైన సమయంలో రక్షణానుభవం, పశ్చాత్తాపం మన జీవితాల్లో కలిగించినప్పుడు దానికి మనం స్పందించి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు మీ జీవితాల్లో సలహాలు ఇచ్చేవారు ఎక్కువైపోయారు, కానీ సహాయం చేసేవారు, అది కూడా సరైన సమయంలో సహాయం చేసేవారు లేకపోయి ఉంటే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ ఏ పరిస్థితుల్లో ఉన్నా జీవం కలిగిన దేవుడు నీకు సరైన సమయంలో సహాయం చేసే దేవుడు ఉన్నారు అనేది మీరు మరవకండి. అలాంటి దేవుని యొక్క కృపని మీరు గ్రహించే ఆత్మీయ అనుభవంలోకి మీరు నడిపింపబడాలని మీ ప్రియతమన్న తండ్రి సమానులు జోషన్న గారు, మనందరికీ ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి మీ ఆప్తులము జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అనే నేను ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తాం. యేసు అనుచరులుగా మీ ప్రార్థన అవసరతలు మీరు మాకిచ్చి మర్చిపోయినా దాని కొరకు బలంగా మీ జీవితాల్లో సరైన సమయంలో దేవుడు గొప్ప కార్యం చేయాలని మేము ప్రార్థిస్తాం. అట్టి గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరుగునుగాక. ఆమెన్. మనం HEROES OF THE BIBLE అనే సిరీస్లో యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయంలో మొదటి ఏడు వచనాలలో మనం ధ్యానించింది the servants calling అనేది మనం ధ్యానించాం. ఈరోజు మనం ధ్యానించబోయేది the servants machine అనేది మనం ధ్యానించబోతున్నాం. ఎనిమిది నుంచి పదమూడో వచనం వరకు. దానికి ముందుగా ఎనిమిదో వచనం, ప్రజలకు నిబంధనగా నియమించి తిని అనే మాట ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనించాలి. The servants machine, దాసుడి యొక్క పని, దేని కొరకు దాసుడు ఏర్పాటు చేయబడ్డాడు, ఆయన పని ఏంటిది ఈ లోకంలో అనేది మనం గ్రహించాలి. తండ్రి అయిన దేవుడు మానవుడి యొక్క మొర్రకి, మానవుడి యొక్క నిరాశ నిస్పృహకి, మానవుడి యొక్క పాపపు జీవితానికి దేవుడిచ్చిన ఒక స్పందన నిత్య నిబంధన చేశారు. అది ఎవరు అనగా యేసయ్య ద్వారా అనేది మనం గ్రహించాలి. ఈ మాటని మనం కానీ యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఒకసారి గమనిద్దాం. ఆయన నిబంధనగాను ఆయన వెలుగుగా నియమించబడ్డాడు అనేది మనం గ్రహించాలి. మీరు గమనిస్తే ఇదే మాట నలభై తొమ్మిదో అధ్యాయంలో ఉంది, ఇదే మాట నలభై రెండో అధ్యాయంలో కూడా ఉంది. మనం గమనించాల్సింది ఏంటిదనగా యేసయ్య తండ్రి అయిన దేవుడి యొక్క స్పందనగా మన జీవితాల్లో వచ్చారు. ఆయన సరైన సమయంలో మనకు సహాయం చేయడానికి వచ్చారు. ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన కనికరం, అతి ముఖ్యంగా ఆయన త్యాగాన్ని మన జీవితాల్లో ఒక రక్షణ అని, పశ్చాత్తాపం అనే అనుభవంలోకి నడిపించడానికి దేవుడు ఆయన స్పందన ద్వారా నిబంధనగా యేసయ్యని లోకంలోకి పంపించారు. కానీ మానవులుగా మనం చేసేది ఏంటిదనగా ఆ నిబంధనని మనం విస్మరిస్తుంటాం. We ignore the kindness the what God the Father has made as a covenant for our lives through Jesus Christ అనేది మనం గమనించాలి. అందుకే మీరు ఒక్కసారి గమనించండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనాన్ని, అనుకూల సమయం అందు నేను నిన్ను ఆదుకుంటుంది. మీరు గమనించాలి, ఏ సమయంలో మన జీవితాల్లో మనకు అవసరం ఉంటుందో, ఏ సమయంలో మన జీవితాల్లో మనకు ఆదరణ ఓదార్పు కావాలో, ఏ సమయంలో మన జీవితాల్లో స్వస్థత కావాలో అది దేవుడు చేసే దేవుడు. ఆయన సమయానుకూలంగా, ఆయన చిత్తానుకూలంగా ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు అనేది మనం గ్రహించాలి. కానీ మానవులుగా మనం చేసేది ఏంటిదనగా సమయంలో సహాయం చేయము. ఎవరికైతే ఏ సమయంలో అయితే అవసరం ఉంటుందో ఆ సమయంలో సహాయం చేయకుండా దాన్ని కొంచెం ప్రొక్రాస్టినేట్ చేసి, ఆలస్యం చేసి, అయ్యో నేను నీకు సహాయం చేద్దాం అనుకున్నాను, అయ్యో నేను ఆ సమయంలో బిజీగా ఉన్నాను అని కారణాలు సాకులు చెప్పి ఆలస్యాలు చేసేవారుగా ఉన్నారేమో. కానీ దేవుడు సరైన సమయంలో మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నారు అనేది మనం మర్చిపోకూడదు. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అన్నయ్య, నేను చెప్పే మాట, నీకు అనేక మంది సలహాలు ఇస్తుంటారు. నీకు కలిగే సలహాలను బట్టి నీకు శోధన కలుగుతుంది. ఎందుకు అమ్నోన్ అనే వ్యక్తి దావీదు గారి జ్యేష్ఠ కుమారుడు పాపం చేసే పరిస్థితి వచ్చిందంటే ఆయనకు కలిగిన చెడు సలహాల బట్టి. నీ జీవితంలో సలహాలు ఎంత ప్రాముఖ్యమో దానికంటే ప్రాముఖ్యమైనది సహాయం. ఆ సహాయము చేయడానికి తండ్రి అయిన దేవుడు ఆయన నిబంధనగా పంపించిన యేసయ్య ఈరోజు మన జీవితాల్లో ఉన్నారు. ఆ యేసు ప్రభువారు ఈరోజు మనకు సహాయము సరైన సమయంలో చేయడానికి సిద్ధంగా ఉంటే ఆ యేసయ్య సహాయాన్ని మనం కోరుకొని మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. We ignore. నిరాశ నిస్పృహలోకి, వ్యసనాలలోకి, అలవాట్లలోకి వెళ్ళిపోతుంటాం. కానీ మన జీవితాల్లో ఏదో నామమార్థంగా ప్రార్థనలు చేయించుకుంటున్నాం, నామమార్థంగా స్వస్థతలు కలగాలని ఏదో ప్రయత్నిస్తున్నాం. కానీ హృదయ శుద్ధితోని యేసయ్యను ఒక్కసారి మీరు అడిగి చూడండి, ఆయన నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి. బ్రదర్, నిబంధన అంటే ఏంటిది బ్రదర్ అని మీరు అడగొచ్చు. నిబంధన, the covenant, ఎంతో శక్తివంతమైనది, ఎంతో బలమైనది. అది ఒక అగ్రిమెంట్ కంటే, ఒక ప్రామిస్ కంటే, ఒక లీగల్ డాక్యుమెంట్ కంటే ఎంతో బలమైనది, ఎంతో శక్తివంతమైనది. ఆ నిబంధన బ్రేక్ చేయాలి అని అంటే మరణమే. మరణం తప్ప ఆ నిబంధనని ఎవ్వరు ఇంకా బ్రేక్ చేయలేరు. దేవుడు అంత గొప్ప రీతిలో మన జీవితాలు అంత నిబంధన చేశారు. ఆయన కుమారుణ్ణి త్యాగం చేయడానికైనా సిద్ధపడ్డారు, కానీ ఆయన నిబంధన మన పట్ల ఎన్నడూ కూడా బ్రేక్ కాకుండా దేవుడు చూసుకున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో నువ్వు నేను గ్రహించవలసింది, ఆ దేవుడు అంత బలంగా యేసు ప్రభువారిని ఒక నిబంధనగా మన జీవితాల్లో పంపించినప్పుడు ఆ దేవుడిని నమ్మి మనం జీవిస్తున్నామా? లోకరీతంగా ప్రామిసులు చేసిన వారు, లేకపోతే ఏదో లీగల్ కాంట్రాక్టులు చేసిన వారు, అగ్రిమెంట్లు చేసుకునే మనం ఇంత జాగ్రత్త పడుతుంటే, నిబంధనగా పంపించిన యేసయ్యని మనం ఎంత జాగ్రత్తగా మన హృదయాల్లో మనం ఉంచుకుంటున్నాము అనేది ఆలోచించాలి. మీరు ఎనిమిదో వచనాన్ని ఒక్కసారి గమనిస్తే, the servants machine, ఎందుకు ఈ లోకంలోకి వచ్చారు? ఒక నిబంధనగా వచ్చారు. ఆ నిబంధన కలిగిన యేసయ్య లోకంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పని ఏంటిది? బంధింపబడిన వారిని, చీకటిలో ఉన్న వారిని. మీరు ఈ మాటలు గమనించాలి. ఇంకా దాని కింద మీరు చదివితే ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. బంధింపబడ్డ వారిని ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమనిస్తే మనం బంధింపబడ్డాం. లోకరితమైన జీవితంలోకి బంధింపబడిపోయాం. మన జీవితాల్లో వ్యసనాలకి బంధింపబడిపోయాం. మన జీవితాల్లో కోపానికి, అసూయకి, పగకి, ద్వేషానికి, నిరాశ, నిస్పృహలో మనం బంధింపబడిపోయాం. మనం ఈ కంఫర్ట్ లైఫ్ని, లేకపోతే ఈ పాపపు జీవితాన్ని, లోకరిత జీవితాన్ని వదులుకోలేకుండా మనం బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మీరు గమనిస్తే సెల్ ఫోన్ అని అంటారు. మీరు ఈ దృశ్యాన్ని చూడండి. సెల్ ఫోన్ అని అంటే దానికి చేసింది రియల్గానే ఒక సెల్లులో మనం బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. ఒక స్నేహాలలో బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. కొన్ని అలవాట్లలో బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఆ బంధింపబడ్డ వారిని చెరసాలలోంచి విడిపించడానికి ఆయన ప్రత్యేకంగా నిబంధన చేయబడ్డాడు. చీకటిలో ఉన్న వారి జీవితాలు మీరు గమనించండి, చాలామంది జీవితాలు చీకటిలో ఉన్నాయి. ఈరోజు ఆ చీకటి కలిగిన జీవితాలు ఎవరికి తెలుసు?
భార్యకు తెలీదు, భర్తకు తెలీదు, తోబుట్టులకి తెలీదు, పాస్టర్లకు తెలీదు, పనిచేసే వారి దగ్గర తెలీదు, ఎవ్వరికి కూడా ఆ చీకటి జీవితం తెలీదు. ఇద్దరికే తెలుసు. ఏంటిదో తెలుసా? అది దేవుడికి, మరొకటి మన ఫోన్కే. ఎందుకనగా మన ఫోన్ ఒక్కసారి సెర్చ్ తీసాము అని అనుకోండి, మనం ఎలాంటి వారమో అనేది దేవుడి తర్వాత ఈ రోజుల్లో సెల్ ఫోన్కే తెలుసు. ఎందుకంటే ఏమి చూస్తున్నాం, ఎలాంటివి చూస్తున్నాం, ఎలాంటివి మనం చూడడానికి ఇష్టపడుతున్నాం అనేది ఆ సెల్ ఫోన్లో బంధింపబడిపోయి మనం జీవిస్తున్నాం. కానీ దేవుడు ఆ బంధింపబడి వారిని విడిపించడానికి లోకంలోకి వచ్చిన యేసయ్య, ఆ చీకటి జీవితాల్లో ఉన్న వారిని బయటకు తేవడానికి వచ్చింది యేసయ్య. ఈ వీడియోని మీరు చూస్తే ఒక పోలీస్ వ్యక్తి కుక్క దీంట్లో బంధింపబడిపోయింది, ఒక వస్త్రానికో దేనికో బంధింపబడిపోయి రాలేకపోతుంది. అయితే పోలీస్ వ్యక్తి ఏం చేశాడంటే గేటు దూకి ఆ కుక్కని విడిపించడానికి ప్రయత్నిస్తుంటే ఆ కుక్క ఫస్ట్ అర్థం చేసుకోలేదు. అయ్యో ఈయన ఏం చేసేస్తున్నాడని అది అరవడము ఇలాంటివి చేస్తూ వస్తుంది. కానీ మీరు గమనిస్తే ఎప్పుడైతే ఆ కుక్క ఆ బంధకం నుంచి విడిపింపబడిందో, ఆ కుక్క, నేను చెప్పే మాట, ఆ కుక్క పోలీస్ అతన్ని హద్దుకుంది. ఒక కుక్కకు ఉంది కృతజ్ఞత. నా బంధకాన్ని నుంచి ఒక పోలీసోడు విడిపించాడు, నేను ఇక్కడే బందిగా ఉండుంటే, నేను చీకటి జీవితంలో ఉండి నేను చీకటిమయమైపోయి కనుమరుగైపోయే జీవితంలో ఆ పోలీస్ వ్యక్తి నన్ను కాపాడాడనే కృతజ్ఞత ఒక కుక్కకుంది. ఈరోజు ఆ పోలీస్ వ్యక్తి సహాయం చేయడానికి ప్రాముఖ్యంగా ప్రథమంగా ఉంది మనుషులకి, కానీ కుక్కకు చేస్తే ఆ విధంగా ఉంటే, ఈరోజు ఈ లోకంలోకి దేవుడు వచ్చింది పాపుల కోసమే. ఆయన అన్న మాట, వైద్యుల దగ్గరికి వెళ్ళేది ఆరోగ్యంగా ఉన్నవారు కాదు, వైద్యుల దగ్గరికి వెళ్ళేది అనారోగ్యంగా ఉన్నవారు. యేసయ్య లోకంలోకి వచ్చింది పాపుల కోసం. ఆ దేవుడు మన పాపాన్ని నిమిత్తం ఆయన మరణయాతన అనుభవించి ఆయన మరణించి పునరుద్ధానుడైతే మనకు ఆ కృతజ్ఞత ఉందా? ఈరోజు దేవుని యొక్క ఈ వచనాన్ని మీరు గమనించాలి. ఈ వచనాలు ఏడు వందల నలభై సంవత్సరాల క్రితము ఈ వచనాలు రాయబడ్డాయి యెషయా ప్రవక్త ద్వారా. ఏడు వందల సంవత్సరాల ముందుగా రాయబడ్డాయి. ఏడు వందల సంవత్సరాల తర్వాత ఇవి నెరవేరబడ్డాయి అనేది మనం గమనించాలి. ఈరోజు తమ్ముడు, చెల్లె, మా అక్కయ్య, అన్నయ్య, మీరు ఏ బంధకాలలో ఉన్నారు? ఏ చీకటి జీవితాలు మీరు జీవిస్తున్నారు? ఆ బంధకాల నుంచి, ఆ చీకటి జీవితాల నుంచి విడిపించడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు. ఆయన ప్రత్యేకంగా యేసయ్య ఈ లోకంలోకి ఏర్పాటు చేయబడింది ఆ బంధకాల నుంచి విడిపించడానికి. నీ జీవితంలో నీకై నువ్వు ఒక పరిమితాలు, ఒక అనుమానం అనే బంధకంలో, నీకై నీకు ఒక లో కాన్ఫిడెన్స్, నీకై నీపై మీద అసహ్యం కలిగి, నీపై నీకే ఏది నేను ఏంది చెయ్యలేను అనే ఒక నిరాశ, నిస్పృహ కలిగిన దాంట్లో నువ్వు ఆ బంధకాలలో నువ్వు బ్రతుకుతున్నావు. దానిని బట్టి నువ్వు చీకటి జీవితంలోకి వెళ్ళిపోయావేమో. కానీ దేవుడు నిన్ను కాపాడే దేవుడుగా, నిన్ను రక్షించే దేవుడుగా, ఆయన నిన్ను జీవితాల్లో ఆ బంధకాల నుంచి, ఆ చీకటి నుంచి విడిపించే దేవుడుగా ఆయన ఈరోజు ఉన్నారు అనేది మీరు మరవకండి. ఆ దేవుడు ఈరోజు నీ తోడై ఉండి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం కానీ యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడో వచనం వరకు మనం గమనిస్తే మీరు ఆలోచించండి. ఫస్ట్ బంధకాల నుంచి విడిపిస్తారు కదా. ఎలాంటి బంధకాలు మన జీవితాల్లో ఉన్నాయి?
భేదాభిప్రాయాలు అనే బంధకాలు, ఇతరుల మాటలు వినే మన జీవితాన్ని ముందుకు కొనసాగే బంధకాలు, ఇతరుల ప్రభావంలో జీవించే అనే బంధకాలు, చెడు దృశ్యాలు చూసే బంధకాలలో ఉన్న మన జీవితాలు, మనము భేదాభిప్రాయాలు అనే బంధకాలలో మనం జీవిస్తున్నాం. ఇలాంటి బంధకాలలో మనం జీవిస్తుంటే దేవుని యొక్క ఏర్పాటు నిబంధన ద్వారా, అనగా యేసయ్య ద్వారా ఈ లోకంలో మనకు కలిగింది ఆ బంధకాల నుంచి విడిపించడానికి. దేవుడి యొక్క ఇంకొక విషయం ఏంటిదో తెలుసా? తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు వచనాలు చూద్దాం. ఆకలైనా దప్పికనైనా కలగదు, ఎండ అయినను ఎండమావులు కలగదు,
నా పర్వతములన్నిటిని త్రోవగా చేసెదను,
పర్వతములన్నిటినీ త్రోవగా చేసేదను,
నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును.
నా రాజమార్గములు ఎత్తుగా చేయబడను. మీరు అన్నీ మీరు గమనిస్తే దేవుడు రాజమార్గాన్ని సృష్టించి వారు దప్పికొనకుండా, ఎండైనను ఎండమావులు కనుక కలగకుండా మన జీవితాల్లో దేవుడు చేసే దేవుడు. ఈరోజు కొండలాంటి సమస్యలు మన జీవితాల్లో ఉన్న ఆ కొండలాంటి సమస్యలని దేవుడు రాజమార్గంగా చేయగలిగిన దేవుడు. గాఢాంధకారపు లోయ లాంటి పరిస్థితులున్న దేవుడు అవన్నిటిని సమానంగా చేసి, అవన్నిటిని ఈక్వల్గా చేసి మన జీవితాల లోయ నుంచి బయటకు తేగలిగిన దేవుడు మన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు నీ బంధకాల నుంచి విడిపించి, నీ చీకటి జీవితాల్లో వెలుగును దయచేసి, నువ్వు దప్పికొనక, ఆకలి కొనక, ఎండైనను ఎండమావులు గలక నీ జీవితంలో కొండలాంటి సమస్యల్లో రాజమార్గం చేసి, లోయలాంటి పరిస్థితులు ఉంటే పైకి తీసుకొచ్చి దానిని కూడా సమానంగా చేసి, దేవుడు నీ జీవితంలో కోరుకునేది, దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన నిబంధన నీ జీవితంలో నా జీవితంలో చేయడానికి వచ్చింది ఏంటిదనగా, They will neither hunger nor thirst. The searing sun will not reach them anymore, for the Lord in his mercy will lead them. He will lead them beside cool waters. And I will make mountains into level paths for them. The highways will be raised above the valleys. మీరు గమనించి, ఆయన కనికరించి మన జీవితాల్లో ఆయన ఏర్పాటు చేయబడింది మన జీవితాల్లో బంధకాల నుంచి, భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు, పాన్ అనే దగ్గర నుంచి, ఇతర మనుషుల ప్రభావం నుంచి, ఇతర మనుషుల వినికిడితో ఉండి మన జీవితాన్ని అనుమానాలలో, మన జీవితాల్లో కోపాలు, పగళ్ళలోంచి విడిపించి, చీకటమైపోయిన జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మన జీవితాలు ఆయన కనికరించి, ఆయన కోరుకునేది, ఆయన ఏర్పాటు చేయబడింది, నిబంధనగా చేయబడింది సంతోషంగా ఉండాలి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆయన నీ జీవితంలో దేవుడుగా ఉండి నీ జీవితాల్లో ఆయన ఏర్పాటు చేసిన నిబంధన యేసయ్య, అది ఎవరు దూరము చేయలేరు, ఎవరు దూరము చేయలేరు. ఆ దేవుడు నీ తోడు ఉన్నారు అనేది మీరు మరవకండి. సంతోష ధ్వనితో మీ జీవితాలను దేవుడు మార్చునుగాక. మనం కానీ మూడో పాయింట్, నేను నాలుగు పాయింట్లు చెప్తాను నలభై తొమ్మిదో అధ్యాయంలో. మొదటి పాయింట్ the servants calling, రెండో పాయింట్ the servants machine, మూడో point the servants faithfulness. The servants ఫెయిత్ఫుల్నెస్లో మూడో పాయింట్లో యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఇరవై ఒకో వచనం. పద్నాలుగో వచనం మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే ఏమర్థమవుతుంది?
బంధకంలో ఉన్నవారు అవిధేయతను బట్టి, పాపపు జీవితాన్ని బట్టి బబులోన్ దేశంలో బందీలుగా ఉండి చీకటి జీవితాన్ని జీవిస్తున్న వారు దేవుడు ఇంత గొప్ప వాగ్దానము, దేవుడు ఇంత గొప్ప నిబంధన చేస్తే ఉండే పరిస్థితులు ఉన్నప్పుడు వారు చేసిన తప్పులను బట్టి వారు కష్టాలు అనుభవించి, వారు చేసిన తప్పులు, వారు జీవించిన జీవితాన్ని బట్టి వారు ఒక క్యాప్టివిటీలో లేకపోతే ఒక బంధకంలో ఉండి చీకటి జీవితాన్ని వారు జీవిస్తుంటే వారు అంటున్న మాట, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, దేవుడు మమ్మల్ని వదిలేశాడు. ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే the God has forsaken me, the God has forgotten me అంటున్నారు. అనగా దేవుడు నిన్ను మర్చే దేవుడా? దేవుడు నిన్ను వదిలే దేవుడా? కాదు కదా. కానీ వీరి జీవితాల్లో ఆ పరిస్థితి వచ్చింది. ఇక్కడ మీరు గమనించండి, నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, నన్ను మర్చిపోయి ఉన్నాడు కదా. ఈ మాట ప్రతి వారి జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనం ఈ మాట మాట్లాడుతుంటాం. మర్చిపోయావు నన్ను, నన్ను విడిచిపెట్టేశావు, లేకపోతే నన్ను నా నుంచి ప్రేమ నీకు లేదు, ఇంకా నా మీద నన్ను విడిచేసినట్టేలే, లేకపోతే నన్ను మర్చిపోయావు, ఫోన్లు లేవు, ఏవి లేవు, నన్ను జ్ఞాపకం కూడా లేదు నేను నీకు అనే మాటలు మాట్లాడుతాం కదా. ఎంతో బాధాకరం మన జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు. యవనస్తులు ఈరోజు ప్రాముఖ్యంగా ఇలాంటి పరిస్థితుల్లో, లేకపోతే దాంపత్య జీవితం కలిగిన వారు, దేవుని రక్షకునిగా అంగీకరించిన వారు ఇలాంటి పరిస్థితులు ఉన్నారు. యేసయ్య జీవితంలో కూడా ఈ పరిస్థితి వచ్చింది. నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడనాడితివి. పౌలు గారి జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. ఏలియా గారి జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చింది. కానీ ఒక్కటి మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాల్సింది, తమ్ముడు చెల్లెమ్మ, నిన్ను మనుషులు మర్చిపోతారు, నీ ప్రేమని మర్చిపోతారు, నీ ఆప్యాయతని మర్చిపోతారు, నీ త్యాగాన్ని మర్చిపోతారు, అన్నీ మర్చిపోతారు. కానీ దేవుడు మాత్రం నిన్ను మర్చిపోరు కదా. ఈ రోజుల్లో మీరు గమనించండి, ఎంతమంది వాగ్దానాలు చేసిన వారు, ఎంతమంది నువ్వు లేకపోతే నేను చనిపోతానన్నవారు, ఎంతమంది ఈరోజు నువ్వు లేకపోతే నేను బ్రతకలేనన్నవారు ఈరోజు విడిచి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. విడవబడ్డ వారు నిరాశ నిస్పృహలో దుఃఖంలో ఉన్నవారు అనేకులు ఉన్నారు. కానీ నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసి, మనం గుర్తుపెట్టుకోవాల్సి, తమ్ముడు చెల్లెమ్మ కాయన్నయ్య, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నా, నిన్ను విడిచే దేవుడు కాదు, నిన్ను మర్చే దేవుడు కాదు అనేది మనం గ్రహించాలి. మీరు మానవుని జీవితంలో గమనించండి, ఎప్పుడైతే మనల్ని ఎవరైనా విడిచిపెట్టారో, మనల్ని ఎవరైనా మర్చిపోయారనే ఒక నిరాశ, నిస్పృహ, హోప్లెస్నెస్లో, డెస్పోడెన్సీలో మనం జీవిస్తే మన జీవితాలు ఏమవుతాయంటే ఆ సమస్యలు పెద్దగా కనపడతాయి, దేవుడు చాలా చిన్నగా కనపడతారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, మన చాలామంది ఈరోజు యవనస్తులు ప్రాముఖ్యంగా ఫోటోగ్రఫీ అందరికీ ఇష్టం కదా. ఈ ఫోటోగ్రఫీలో మీరు గమనిస్తే సూర్యుడు దూరంగా ఉన్నప్పుడు సూర్యుడిని ఇలా చేతిలో పట్టుకున్నట్టు కనపడుతుంది వాళ్ళకి కదా. నేను ఒక చిన్న కాయిన్ తీసుకొచ్చాను.
ఈ కాయిన్ మనకి చూస్తే ఎలా ఉంది? దూరం నుంచి చాలా చిన్నగా ఉంది కదా, ఈ కాయిన్ చాలా చిన్న. అదే ఈ కాయిన్ని మనం దగ్గరికి పెట్టుకుంటే ప్రపంచం కనపడే పరిస్థితి కాదు, ఈ కాయిన్ చాలా పెద్దగా కనపడుతుంది. మానవుని జీవితంలో కూడా మనం చేసేది ఏంటిదనగా, దూరంగా ఉన్న దేవుడు చాలా చిన్నగా మనకు కనపడే పరిస్థితి, దగ్గరగా ఉన్న సమస్యలు చాలా పెద్దగా కనపడే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. మీరు ఆలోచించాలి, నేను చెప్పే మాట చాలా దీర్ఘంగా ఆలోచించాలి. చాలామంది గమనిస్తే సూర్యుడిని వారి చేతుల్లో పట్టుకున్నట్టు వారికి కనపడుతుంది, కానీ సూర్యుడిని చేతుల్లో పట్టుకునేంత చిన్నదా? ఒక కాయిన్ మనము దూరంగా ఉన్నప్పుడు చిన్నగా ఉంటుంది కదా, దగ్గరగా వచ్చినప్పుడు ఎందుకు ఇంత పెద్దగా ఉంది? ఆలోచించండి. మన జీవితాల్లో కూడా మనం ఏమి అనుమతిస్తున్నాం మన జీవితాల్లో అంటే, సమస్యల్ని దగ్గరగా చేసుకోవడానికి బట్టి దేవుడిని చాలా చిన్నగా మనం చూస్తున్నాం. ఈరోజు మీరు గమనిస్తే సూర్యుడి దగ్గర ఈ సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఉన్నప్పుడు ఆ సూర్యుడి దగ్గరికి కాయిన్ మన కన్ను దగ్గరికి పెడితే ఏం కనపడుతుంది? సూర్యుడు ఒక గ్రహణంలాగా కనపడుతుంది కదా. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం చేసేది ఏంటిదనగా, సమస్యల్ని దగ్గరగా పెట్టుకోవడాన్ని బట్టి దేవుడు కనపడకుండా ఈ సమస్యలు మన జీవితాల్లో చేస్తున్నాయి. అందుకే విడిచిపెట్టారు, మర్చిపోయారు అనే ఆలోచనలు మనం జీవిస్తున్నాం. ఈరోజు తమ్ముడు చెల్లెమా కానయ్య, ఈరోజు మన జీవితాలు అంకులాంటి ఏ పరిస్థితులు ఉన్నాయి కదా. ప్రేమించిన వారు దూరం అయిపోయారు, లేకపోతే ప్రేమించిన వారు దేవుడి సన్నిధిలోకి వెళ్ళిపోయారు. మన జీవితాల్లో కష్టాలు ఉన్నాయి, అనుకున్నవి జరగకపోయినా, అనుకున్న వారిని వివాహం చేసుకోకపోయినా, మన ప్రాణ స్నేహితులు మనం మర్చిపోయి మనకు ఫోన్లు చేయకపోయినా, మన సొంత తోబుట్టులు వారి లైఫ్లో వారు బిజీ అయిపోయి ఉన్నా, మన జీవితాల్లో మర్చిపోయారు, విడిచిపెట్టేసినట్టే, ఇంకా నాతో ఎక్కువ మాట్లాడట్లేదు అనే ఆలోచనలో మనం ఏం చేస్తుంటామంటే దేవుడి ప్రేమని ఒక గ్రహణం వలె చూస్తుంటాం. అవసరాన్ని బట్టి, లేకపోతే దేవుడి ప్రేమనే లేదు అనే ప్రశ్నలు, ఆలోచనలు మన జీవితాల్లో వస్తుంటాయి. కానీ మీరు నేను గుర్తుపెట్టుకోవాల్సింది ఈ మాట చాలా జాగ్రత్త మీరు గుర్తుపెట్టుకోవాలి. సాతానుడు పడిపోయాడు. సాతానుడు ఒక్కడే పడిపోలేదు. సాతానుడితో పాటు దేవుడి సన్నిధిలో ఉన్న దూతలతో పాటు వాడు పడిపోయాడు. అనగా సాతానుడి స్వరమిని దేవుని సన్నిధిలో ఉన్న దూతల్ని పడేయగలిగినప్పుడు మన జీవితాల్లో కూడా వాడు దేవుడి నుంచి మనల్ని దూరం చేయగలుగుతాడు. మీరు నేను తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, ఎలాంటి స్వరాలను మనం వింటున్నాం అనేది ఒక్కటి గ్రహించాలి. మన జీవితాల్లో బంధకాలలో ఉన్న వారిని, చీకట్లో ఉన్న వారిని విడిపించడానికి లోకంలోకి దేవుడు వచ్చినప్పుడు, సరైన సమయంలో మనకి సహాయం చేయడానికి వచ్చినప్పుడు ఆయనను మనం దూరం చేసుకుంటున్నాం, మన శ్రమల్ని దగ్గరగా పెట్టుకొని. ఎప్పుడైతే మనం ఈ శ్రమల్ని దూరంగా చూసి దేవుణ్ణి దగ్గరగా చేసుకుంటామో ఆ శ్రమలు చాలా చిన్నగా కనపడతాయి.
ప్రాముఖ్యమైనది. ఆ దేవుడు ఒక ప్రత్యేక నిబంధనగా ఏర్పాటు చేయబడ్డాడు. ఆ దేవుడు నమ్మదగిన దేవుడు, నిన్ను మర్చిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచే దేవుడు కాదు. దేవుడి నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ జీవితాలను సరైన సమయం కొరకు వేచి చూస్తున్నావేమో. కానీ దేవుడు అంటున్న మాట, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీ జీవితాల్లో సరైన సమయం కొరకు నువ్వు వేచి చూసి మనుషులపై ఆధారపడుతున్నావు. ఆ సరైన సమయంలోనే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ జీవితాన్ని మార్చుకోమని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దిస్తున్నారు. పరిశుద్ధాత్ముడి స్వరాన్ని నువ్వు వినలేకపోతున్నావేమో. సాతానుడు నీకు కలిగించే స్వరం తర్వాత చెయ్యి, ఆలస్యము చెయ్యి అనే విధంగా అనుకుంటున్నాము. కానీ మీరు గమనించాలి, తరువాత అనే మాట వేడి వాటిని చల్లగా చేసేస్తుంది. తర్వాత అనే మాట ఉదయకాలాన్ని రాత్రిగా చేసే పరిస్థితులు ఉంటాయి. తర్వాత అనే మాట దేవుడి నుంచి దూరం చేస్తాయేమో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు నేను చెప్పే మాట, ఆయన సరైన సమయంలో నీకు సహాయం చేసే దేవుడు. ఈ వీడియోలో ఉన్నట్టు జీబ్రా సింహం చేతుల్లో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ఎవరు కనపడలేదు. కానీ సరైన సమయంలో ఇంకొక జీబ్రా, తల్లి, తోబుట్టులు, రక్త సంబంధికులు ఎవరైనా దానికంటే ప్రాముఖ్యంగా సరైన సమయంలో దేవుడు నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నారు. ఆ దేవుడు నీ తోడున్నారు. ఆ దేవుడు నీ కొరకు నా కొరకు ఆ ప్రాణాన్ని త్యాగం చేశారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా? ఆ ఆత్మీయత మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? లేకపోతే ఆయన మంచితనాన్ని మనం దూరం చేసుకుంటాం. నీవు నేను గ్రహించవలసింది, దేవుడు చేసిన నిబంధన ఏ మానవుడు కూడా వాటిని తీయలేడు. ఏ మానవుడు కూడా దాన్ని తీయలేడు. ఏ లోకంలో ఉన్న ఏ లీగల్ కాంట్రాక్ట్స్ కానీ, లోకంలో ఉన్న ఏ ప్రామిసెస్ కానీ, అగ్రిమెంట్స్ కానీ పనికిరావు. ఆయన అంతగా ప్రేమించి మనతో చేసిన నిబంధన, ఆయనకున్న మిషన్, ఆయన ఏర్పాటు చేయబడింది బంధకాలలో నిన్ను విడిపించడానికి. మన జీవితాల్లో దేవుడు ప్రేమని కుమ్మరించే దేవుడుగా ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అనగా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు నీ జీవితాల్లో ఉన్న మర్చిపోయినా విడిపోయినా నిన్ను గుర్తుపెట్టుకొని నిన్ను విడవకుండా ఎడబాయకుండా నీ తోడుండే దేవుడు. ఆ దేవుడు నీ తోడై ఉండునుగాక. నీ జీవితాలు ఆయన స్వరమిని సరైన సమయంలో నీ జీవితాన్ని మార్చుకొనుగాక. సాతానుడు దూతల్నే దేవుడు సన్నిధి నుంచి దూరం చేయగలిగాడు. ఆ వాడి స్వరాన్ని గ్రహించి తరువాత రేపు ఈ పనయ్యాక అది జరగాక ఇది జరగాక అనే ఆలస్యము చేయకుండా ఏ రీతిలో దేవుడు సరైన సమయంలో నిన్ను ప్రేమించి నిన్ను రక్షించి నీ చీకటి నీ బంధకాల నుంచి విడిపించారో ఆ దేవుడి దగ్గరికి రా. నీ జీవితంలో ఈరోజు ఆ దేవుడు సరైన సమయంలో నీ బంధకాల నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. నీ చీకటి జీవితాల్లో వెలుగును దేవుడు దయచేసి ఆయన మహిమార్థంగా దేవుడు నిన్ను తీర్చిదిద్దునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఈ వాక్యం విని ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో వారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, HEROES OF THE BIBLE అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.